నేను ఇవాళ చుక్కకూరతో పులుసుకూర చేస్తున్నాను. ఎలా చేస్తానో నేను ఎలా చేస్తానో చూపిస్తాను రండి. నాలుగు కట్టలు చుక్కకూర తీసుకొచ్చి దాన్ని బాగా కడిగేసి కట్ చేసేసి చిల్లులు పళ్ళెంలో వేసి పెట్టాను. ఒక నాలుగు పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసి పెట్టాను. చుక్కకూరలో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందిట. ఇది రక్తనాళాల్లో క్లాట్స్ లేకుండా చేస్తుందిట, రక్త ప్రసరణను పెంచుతుందిట. పైగా బ్రె బ్రెస్ట్ క్యాన్సరు, సర్విక్ క్యాన్సరు కూడా రాకుండా చూస్తుందని గూగుల్ బామ్మ చెప్పింది. సరే, ఇప్పుడు ఈ వంటకానికి ఏమేం కావాలో చూద్దాం. మామూలుగానే కావాలి తిరగమాత సామాను అన్ని శనగపప్పు శుభ్రంగా కడిగిన ఒక అరగంట సేపు నానబెట్టి ఉంచేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక పాత్ర పెట్టి కొంచెం మందపాటిదే పెట్టుకోవాలి. పెట్టుకొని దాంట్లో తగిన, నేను నా దగ్గర కుండ ఉంది దాంట్లో పెట్టుకున్నాను. అంత నూనె వేసి దాని మీద ఒక్కటంటే ఒకటి ఎండుమిరపకాయ తుంచి వేసాను అనమాట. దాంట్లోనే నాలుగు అన్ని శనగబద్దలు ఒక స్పూన్ దాకా ఉంటే శనగపప్పు వేసాను. ఇది ఇలా వేగుతుండగానే చూసారు నొరగ వచ్చేస్తుంది. ఈ నొరగ రావడంలో నాకు అసలు వేయిందో లేదో తెలియడం లేదనమాట. సరే, దీని మీదనే అన్నీ అన్ని మినప్పప్పు నా అన్ని ఒక స్పూను ఆవాలు వేసి అవి చిటపట్లాడుతుండగా మనం కట్ చేసి పెట్టుకుంచుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అది కూడా వేసాను. ఈ నురగ వల్ల అసలు వేయిందో లేదో తెలియదు. ఇంకా ఇంగువ కూడా కొంచెం, దీనికల్లా రుచెల్లా ఈ ఇంగువ వాసనే అనమాట. ఇంగువ తగలంగానే గమగమలాడుతుంది, కమ్మటి వాసన వచ్చేస్తుంటుంది బయటికి. ఇప్పుడు దీని మీదనే నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తాను. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం రంగు మారడా రంగు మారడానికి వస్తుంటే దాని మీదనే ఇప్పుడు చుక్కకూర కూడా వేసి అటు బాగా దాన్ని చుక్కకూర కూడా వేసి మగ్గనిచ్చేస్తాను. మగ్గనిచ్చిన తర్వాత దాని దాని మీదనే నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు ఉన్నాయి కదా, అది కూడా వేసాను. వేసి పైకి కిందకి బాగా కదిపితే అది నెమ్మదిగా మగ్గడం మొదలెడుతుంది. మనం దీంట్లో వేరే ఇంకా నీళ్లు వేయక్కర్లా. చుక్కకూరలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, అది సరిపోదు. అందులో ఇప్పుడు ఒక స్పూను మనం ఉప్పు వేస్తాం కదా, దానికి సరిపడా ఉప్పు. ఆ ఉప్పుతో ఏమవుతుందంటే నీరు బాగా ఊరి దానికి ఉడకడానికి సరిపడా అంత నీరు వచ్చేస్తుంది అనమాట. ఇలాగా ఒకటిన్నర స్పూన్ దాకా పడుతుంది. ఇంకా చింతపండు కూడా వేయక్కర్లేదు. ఇది పుల్లటి కూర. ఇది బాగా కలిపేసి ఒక రెండు నిమిషాలు కనుక మూత పెట్టేసామంటే చక్కగా దగ్గరికి వచ్చేస్తుంది, బాగా ఉడికిపోయి దగ్గరికి వచ్చేస్తుంది అన్నమాట. ఇలా మూత పెట్టి ఒక రెండు నిమిషాలంటే రెండు నిమిషాలు చాలు, ఎక్కువసేపు ఉంచామంటే అడుగంటిపోతుంది కూడా అన్నమాట. దీన్ని ఎలా ఉడికింది అని ఎలా గుర్తంటే మనకి ఇలా కలిపి ఇలా పైకి తీస్తాం అనుకోండి, ఆ శనగపద్దని పట్టుకుంటే రెండు వేళ్ల మధ్య పట్టుకుంటే ఇలా మెత్తగా చితుకుతుంది, ఓ అప్పుడు ఉడికినట్టు గుర్తు అన్నమాట. ఇలా ఉడుకుతోంది కదా, దీని మీద మనకు తగినంత కారం రుచిని బట్టి అనమాట. కావాల్సిన వాళ్ళు వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నాదంతా నో గార్లిక్ నో మసాలా అనమాట. సో నేను వేయలేదు, కావాల్సిన వాళ్ళు వెల్లుల్లిపాయ వేసుకోండి, కమ్మగా ఉంటుంది. మనము వారంలో రెండు మూడు సార్లన్నా ఆకుకూరలు తినారరా. ఏ పెరుగు బకెట్లలోనో ఇంట్లోనో నాలుగు ఆకుకూరలు మొక్కలు వేసుకున్నాం అనుకోండి, మన ఇంటికి సరిపడా ఆకుకూర వచ్చేస్తుంది అనమాట. మన మన ఆరోగ్యం మన చేతుల్లోనే, సాధ్యమైనంత వరకు చూసుకోండి. ఇది ఇట్లాగా ఉడికిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లో తీసి పెట్టుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది, ఎంతో రుచికరంగా పుల్ల పుల్లగా ఉండే ఆకుకూర. మీరు తినండి, వండుకొని తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.